పెళ్లి అంటే పే ప్లస్ ఇల్లి is equals to పెళ్లి. పే అంటే అమ్మాయి, ఇల్లి అంటే ఇంటి పేరు మార్చుకుంటోంది, ఇంటికి దీపం అయితది అనేది వందల వేల ఏండ్లుగా నిజం చేసి చూపించారు. భర్త కోసం యముడితోనే కొట్లాడి గెలిచిండ్రు. కానీ కొంతకాలం మార్పు తర్వాత సమాజంలో అమ్మాయిలకు పెళ్లిళ్ళు చెయ్యాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. మొగుడి రాక్షసత్వంతో పెళ్ళాన్ని చిత్రవద చేసిన ఘటనలు, అనుమానంతో నవవధువును దారుణ హత్య చేసిన భర్త, అదనపు కట్నం కోసం భర్త వేధింపులు, భార్యపై అనుమానం, కత్తితో చంపిన భర్త, భర్త వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న భార్య, అభం శుభం తెలవని భార్యపై అనుమానంతో భర్త యాసిడ్ పోసిన కథనాలు చూసాం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. కరోనా గదా కొత్త వేరియంట్లు పుట్టుకొస్తున్నట్లు అమ్మాయిల్లో కూడా కొత్త రకం వేరియంట్లు పుట్టుకొస్తున్నారు. ఇప్పుడు ట్రెండ్ ఏంటో తెలుసా? వాళ్ళు చచ్చుడు కాదు, నచ్చని మొగుణ్ణి నడి బజార్లో నిలబెట్టి చంపేస్తున్నారు. లేటెస్ట్ ట్రెండ్, ప్రియుడి కోసం భర్త ప్రాణం తీసిన భార్య, మరిది మోజులో భర్తకు కరెంట్ షాక్ పెట్టిన భార్య, భర్త అనుమానంతో విషం కలిపి చంపిన భార్య, పెళ్లి పీటల మీద నుంచే మొగుడి మర్డర్ ప్లాన్ చేసిన పెళ్ళాం, అరుంధతి నక్షత్రం చూపిస్తూనే వారి జీవితం ఎట్లా అంధకారం చెయ్యాలో చూపిస్తున్న అమ్మాయిలు, లేకపోతే హనీమూన్ పేరుతో తీసుకెళ్లి సుఫారీ ఇచ్చి లేపేయడం. ఇలా ఒకటా రెండా వందల వేల సంఘటనలు ఎక్కడో అక్కడ రాష్ట్రంలో లేదా దేశంలో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. ఈ దెబ్బతో పెళ్లి కావాలా లేక ప్రాణం కావాలా అనే పరిస్థితికి వచ్చింది. పెళ్లి కాని ప్రసాదుల పరిస్థితి. ప్రాణం మీద తీపున్నోడు సోలో లైఫే సో బెటర్ అనుకుంటున్నారు. నిజంగా వాస్తవానికి ఇలాంటి దారుణ ఘటనలు జరగటానికి కారణమేంటి? ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? నిజంగా ఇలాంటి దారుణాలు జరగడానికి కారణమేంటి? సినిమాల ప్రభావమా లేక సోషల్ మీడియా ప్రభావమా? ఏ వినియోగమా? ఎటు పోతుంది రాష్ట్రాలు, దేశాలు? పెళ్ళంటే తప్పట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడు ముళ్ళు ఏడడుగులు అనే నుంచి వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ల మంటరా అనే కాడికొచ్చింది. ఎందుకు దీనిపై ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు? మరీ ముఖ్యంగా ఏ వాడకం పెరిగాక అమ్మాయిలతో ఇష్టం వచ్చిన రీతిలో వీడియోలు చేయటం, అసభ్యకర వీడియోలతో సమాజాన్ని భ్రష్టు పట్టించడం, సోషల్ మీడియాలో వ్యూస్, షేర్స్, లైక్స్ కోసం దిగజారి వీడియోలు పోస్టులు చేస్తున్నారు. నిజంగా దీనిపై సోకాల్డ్ మేధావులు ఎందుకు నోరు మెదపడం లేదు? ఇది ఏం చిన్న సమస్య కాదు. ఇలాగే వదిలేస్తే రేపు మీ ఇంట్లో జరగొచ్చు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. సమాజానికి మనం ఏమిస్తున్నాం, మన వంతుగా ఏం ప్రయత్నం చేస్తున్నాం? గుండెలపై చేతులేసుకుని ఆలోచించండి. ఖచ్చితంగా దీనిపై ప్రభుత్వాలు ఒక ఆలోచన చేయాలి. వీటిని కొంతవరకైనా అరికట్టే విధంగా అడుగులు వేయాలి. ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్కరూ మనకు కూడా బాధ్యత ఉంది.